సుజాత నగర్లో ఎలక్షన్ క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ఎలక్షన్ క్యాంపెయిన్ జరిగే క్రమంలో కావ్యమ్మ ఒక అపార్ట్మెంట్కి వెళ్ళారు. అపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ అపార్ట్మెంట్లోకి రానివ్వలేదు. మీరు రావద్దు, ఇక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్ చేయొద్దు అన్నట్టుగా ఆవిడ మాట్లాడారు. ఆమెకు నచ్చలేదులే అని చెప్పేసి మా కావ్యమ్మ పక్కకి వెళ్ళిపోయారు. పక్కకి వెళ్ళిన దగ్గర నుంచి ఆవిడ వాలంటీర్తో తిడుతూనే ఉంది. అసలు ఇంకొక విషయం అర్థం కాలేదండి, ఒక వాలంటీర్ని ఫోటో తీస్తుందంటే ఎలక్షన్ కమిషన్ ఏమన్నా ఆమెని నువ్వు వాలంటీర్లు కానీ ఎలక్షన్ క్యాంపెయిన్కి ఎవరైనా వస్తే ఫోటోలు తీయమని చెప్పారో మాకు తెలియలేదు. లేదంటే జనార్దన్ గారు ఏమన్నా ఎలక్షన్కి ఎవరన్నా చెప్పడానికి వాలంటీర్లు వస్తే వాళ్ళ ఫోటోలు తీసి పెట్టమన్నారేమో అర్థం కాలే మాకు. మేము క్యాంపెయిన్ కంటిన్యూషన్ జరుగుతూ ఉంది. జరుగుతున్నప్పుడు జరిగి మళ్ళీ రిటర్న్ అయినప్పుడు కూడా ఆవిడ తగాద పెట్టుకుంటూనే ఉంది వాలంటీర్ మీద. ఎందుకమ్మా మీరు తగాద పెట్టుకుంటున్నారు, వద్దు గొడవ వద్దని మా వాలంటీర్ని తీసుకొచ్చారు కావ్యమ్మ. తీసుకొస్తే మా వాలంటీర్ తీసుకొస్తుందని చెప్పేసి కావ్యమ్మ మీదకి గొడవకి వచ్చింది ఆవిడ. అమ్మ మేము గొడవకు రాలేదు, మేము క్యాంపెయిన్ చేసుకోవడానికి వచ్చామని అంటే కావ్యమ్మని నోటికి ఏ మాట వచ్చింది కూడా తెలియకుండా మాట్లాడారు. కావ్యమ్మ అనేది ఇప్పుడు ఒక ఆడ మనిషి, కానీ మాకులాగా కాదు కదండి, ఒక ఎమ్మెల్యే కోడలు, minister గారి కోడలు ఆవిడ. ఆవిడని ఏ విధంగా మాట్లాడాలో మీకు తెలియదా? మీకంటే అన్పార్లమెంట్ మాటలు మాట్లాడతారు. ప్రజలందరూ వింటుంటేనే మీరు నా వైఎస్ఆర్సీపీ నా కొడకలారని మాట్లాడుతున్నావు. నువ్వైతే మాట్లాడగలవు కానీ కావ్యమ్మ మాట్లాడలేదు ఆ విధంగా. అంత సౌమ్యంగా ఉండే కుటుంబంలో ఉన్న కోడలు ఆవిడ. ఆమెని మీరు ఆ విధంగా దూషించడం అది కరెక్ట్ కాదండి. జనార్దన్ గారు ఒక చిన్న మాట అండి, వాలంటీరు హాస్పిటల్ అడ్మిట్ అయ్యింది. ఆమెను చూడడానికి మేము వెళ్ళి చూసి మేము సైలెంట్గా వస్తున్నాం. మీ కార్యకర్త మమ్మల్ని వీడియో తీస్తూ బ్లేడ్ బాచి వచ్చింది అని అంటున్నారు. అంటే మీ కార్యకర్తలకి మీరు క్యాంపెయిన్కి వచ్చినప్పుడు వాళ్ళ మీద తగాదలు పెట్టుకోండి అని మీరు నేర్పిస్తున్నారు, ప్లస్ చూడడానికి వచ్చిన వాళ్ళ మీద కూడా మీరు తగాద పెట్టుకోమని నేర్పిస్తున్నారు. మీ కార్యకర్తలకు ముందు క్రమం నేర్పించండి. మా వాసన్న కార్యకర్తలను ఎలా ఉండాలో, ఏ విధంగా ఎవరితో మాట్లాడాలో నేర్పించారు వాసన్న. వాసన్న 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, నువ్వు ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా చేసావు. ఒక్కసారి ఎమ్మెల్యేగా చేసినందుకే నీకు అంత రాజకీయం ఏదో నాకు అనుభవం ఉందన్నట్టు మాట్లాడుతున్నావు. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నాను అని అన్నావు. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తుంది నువ్వు. రాత్రి ఎంతమంది ఆడవాళ్ళని తీసుకొని వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు, మీరు ఆడవాళ్ళ చేత నువ్వు మాట్లాడిచ్చావు. ఎంత అసభ్యంగా మాట్లాడారో వాళ్ళు ఒకసారి మొత్తం మీరు రికార్డులు చేశారు మీ కార్యకర్తలందరూ, అవన్నీ ఒకసారి తెప్పించుకొని మీరు వినండి. మీరు మమ్మల్నే అన్నారండి, ఎక్కడ దాకా ఎందుకు నన్నే అన్నారు. mlc ఎలక్షన్లో మేము గొడవ చేసామన్నారు, మీరు మా మీదకి వచ్చారు, మేము మీ మీదకి రాలా. నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తే మీ అంతు చూస్తానని చెప్పి ఏలు చూపించాలా నువ్వు చెప్పావు. ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా నువ్వు మమ్మల్ని ఏలు చూపించి నువ్వు చెప్పావంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. అమ్మా మీరందరూ ఒకసారి ఈ ఒంగోలు ప్రజానికం అందరూ ఒకసారి గమనించండి. 2019 ఎలక్షన్లో కమ్మపాలెం విషయం ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కమ్మపాలెంలో అంత జరిగితే tdp వాళ్ళు అదే ఇప్పుడు గవర్నమెంట్లో కనుకుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళని తరిమి కొట్టేవాళ్ళు. కానీ వాసన్నది అట్లాంటి వ్యక్తి కాదు. వాళ్ళు ఎన్ని చేసినా కూడా మమ్మల్ని మీరు ఏమి అనొద్దు అని అంటారు. కానీ ఈరోజు మీరు చేసి మళ్ళీ నెక్స్ట్ మా గవర్నమెంట్ వచ్చింది మీ అంతు చూస్తానని అంటున్నారు. జనార్దన్ మీకు అట్లా అది అలవాటు అవుతుందేమో కానీ మాకైతే అది లేదండి. మా వాసన్న ఎవరిని ఒక్క మాట కూడా మాట్లాడు.
ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారని మీరు అంటున్నారు. మీరే ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారని ప్రజలందరూ గమనిస్తున్నారు. సుజాత నగర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు చూస్తానే ఉన్నారు. ఆ మోహన్ అనే వ్యక్తి వచ్చి జనాన్ని రెచ్చగొట్టి ఒక అతని చెయ్యి ఇరగ్గొట్టి 4 నెలలు కడుపుతో ఉన్న అమ్మాయిని, ఆ అమ్మాయిని నెట్టి ఆవిడ ఆమె పేరేంటి ప్రభావతి అని ఆవిడ 4 నెలలు ప్రెగ్నెంట్ ఆ అమ్మాయి నెడితే ఈరోజు అమ్మాయి హాస్పిటల్లో ఉంది. ఆ విధంగా ఆమె చేస్తుంది. చేయలేదని ప్రజానికం మీరు అనుకుంటున్నారేమోనమ్మా. ఒక వీడియో పెట్టింది ఆవిడే, వినండి. వైఎస్ఆర్సీపీ నా కొడకల్లారా అని ప్రజలు ఎంత ఒంగోలులో ఉన్న ప్రజలు మొత్తం చూసుంటారు. ఆ విధంగా మాట్లాడిన ఆవిడ కావ్యమ్మని అనలేదు అని అంటే మీరు ఎలా నమ్ముతున్నారు? ఒక సింపతి కోసం చేస్తున్నాడు వాసన్న అని అంటున్నారు. సింపతి కోసం వాసన్న ఎప్పుడు చేయడమ్మా. వాసన్న కష్టపడి పని చేపిస్తున్నాడు, ప్రజల్లోకి వెళ్తున్నాడు, వాళ్ళకి ఏమి కావాలో ప్రతి ఒక్కటి వాళ్ళకి చేస్తున్నాడు కాబట్టే వాసనని అందరూ ఆదరిస్తున్నారు. ఒంగోలు ప్రజలు మాత్రం గమనించండి, జనార్దన్ ఏ విధంగా రాజకీయం చేస్తున్నాడో, ఎవరిని అడ్డం పెట్టుకొని, ఎలా కార్యకర్తలను అడ్డం పెట్టుకొని అతను ఓడిపోతాడని అతనికి తెలిసి కార్యకర్తలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నాడు. ఒంగోలు ప్రజలందరూ దీన్ని గమనించాలి.